హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? శ్రీస్ డైరీని వీక్షిస్తున్న మీకందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం లలితా సహస్రనామ స్తోత్రములలో అరవై ఆరు మరియు అరవై ఏడవ స్తోత్రములకు అర్థం తెలుసుకుందామండి. ఉన్మేష నిమిషోత్పన్న విపన్న భువనావలి సహస్ర శీర్షవదన సహస్రాక్షి సహస్రపాత్. ఓం ఉన్మేష నిమిషోత్పన్న విపన్న భువనావల్యై నమః. ఉన్మేషం అనగా కళ్ళు తెరచుట, నిమిషం అంటే కళ్ళు మూయుట. అమ్మవారు కళ్ళు తెరిస్తే సకల లోకాలు పుడుతున్నాయి. అమ్మవారు కళ్ళు మూస్తే సకల లోకాలు నశించిపోతున్నాయి. దేవతలు అనిమిషులు అనగా రెప్పపాటు లేనివారు. దేవతలకు కూడా మాత అయిన జగదంబికను కళ్ళు మూయడం కళ్ళు తెరవడం అనగా రెప్పపాట్లు ఉంటాయా అనే అనుమానం రావడం సహజం. నిజానికి అమ్మకు అవేమీ లేవు. లోక సృష్టికి లీలామాత్రంగా కన్ను తెరచి ప్రళయం కోసం కళ్ళు మూస్తూ ఉంటుంది. అది కూడా అరుదుగానే. దీన్ని మహాసంకల్పిత కల్పాలంటారు. అమ్మవారి సృష్టి లయం రెండు కర్మ విశ్రాంతులని శివపురాణం చెబుతున్నది. అనగా చరాచర జగత్తులు, త్రిమూర్తులు, త్రిమాతలు, దేవతలు, రాక్షసులు, నరులు, ఇంకా వివిధ జాతుల ప్రాణులు పుట్టి జాతి ధర్మ నిర్వహణ చేయడం అన్నమాట. అనగా ఎవరెందుకు పుట్టారో దాని తగిన కర్మలను ఆచరించడం, కర్మలను నిర్వికారంగా ఏ కోరికలు లేకుండా చేయడం ఉన్మేషం. కర్మలు పూర్తి అయ్యాక నచ్చిన పనికి తగిన ఆయువు నశించాక తిరిగి ఎక్కడి నుండి వచ్చారో అక్కడికి వెళ్ళడం నిమిషం. ఇదే పుట్టుక నాశనం అని పిలువబడుతున్నాయి. ఇవన్నీ చేసే అమ్మవారికి నమస్కారం అని ఈ దివ్య మంత్రానికి అర్థం. ఓం ఉన్మేష నిమిషోత్పన్న విపన్న భువనావల్యై నమః అనే మంత్రాన్ని తొంభై రోజుల పాటు వెయ్యి నూట పదహారు సార్లు జపిస్తూ అమ్మవారిని ఎర్రని పువ్వులతో పూజిస్తే గుండె పోటు రాదు. గుండె పోటు నుండి రక్షించే మంత్రం ఇది. ప్రాణాపాయ స్థితిలో ఉన్న వారి కోసం, గుండెకు సర్జరీ చేయించుకోబోతున్న వారి కోసం ఎవరైనా వారు కానీ లేకపోతే పురోహితుల ద్వారానైనా ఈ మంత్రాన్ని తొమ్మిది రోజులు వెయ్యి నూట పదహారు సార్లు చొప్పున జపం చేయిస్తే గండం గడిచి పునరారోగ్యం పొందుతారు. రోజు యథాశక్తి ఈ నామాన్ని జపిస్తే హృదయం సరిగా ఉంటుంది, ఆరోగ్యం లభిస్తుంది. ఓం సహస్ర శీర్ష వదనాయై నమః.
పరబ్రహ్మ స్వరూపమైన అమ్మవారు విరాట్ పురుష స్వరూపంలో ఉంటుంది. విరాట్ పురుషుడు సహస్ర శీర్షాలతో ఉంటారు. అందువల్ల అమ్మే పురుషుడు, పురుషుడే అమ్మ అని ఈ మంత్రార్థం. ఇక్కడ సహస్రం అంటే అందరూ భావించే వేయి కాదు, అనేకం అని అర్థం. అమ్మవారికి లెక్కలేనన్ని శిరస్సులు, ముఖాలు ఉన్నాయి. అవి లెక్క పెట్టడం అనంతుని వల్ల కూడా కాదు. పరమేశ్వరి లేని చోటు ఎక్కడా ఉండదు కనుక ప్రతి ప్రాణిలోనూ అమ్మవారే ఉంటుంది. అందరి శిరస్సులు, అందరి ముఖాలు అమ్మవే. అందువల్ల అమ్మ సహస్ర శీర్ష వదన, సకల జీవరాశుల స్వరూపం అని దీనికి అర్థం. శీర్షం అనగా మేధాశక్తి. అమ్మవారు సకల ప్రాణుల శిరస్సుల రూపంలో ఉంటుంది అంటే ప్రాణులలోని ఆలోచన శక్తి అమ్మదే. మానవాది సకల జీవులు ఆలోచించి ఏం చేయాలో ఏం చేయకూడదో నిర్ణయించుకుంటున్నాయంటే ఆ శక్తి అమ్మదే. శీర్షం అనగా ఈ విధమైన తెలివి అని అంతరార్థం. ఇక వదనం అంటే వాక్ చమత్కారం అని, పోషణ శక్తి అని కూడా అంతరార్థాలు. అమ్మ దయ వల్లే మాట్లాడగలుగుతున్నాం. మాట్లాడడానికి ముఖ్యమైన ముఖం అమ్మవారి స్వరూపం. తినడానికి అనగా శరీర పోషణకు మూలమైనవి ముఖం. ఓం సహస్రాక్షై నమః. వేల కళ్ళు కలిగినది అమ్మ అనగా లెక్కలేనన్ని కళ్ళు అమ్మవి. ఇంద్రియాల్లో కన్ను ప్రధానమైనది. జగత్తులోని పదార్థాలను చూసేది కన్ను, గుర్తించేది కన్నే. ఈ సృష్టిలోని విజ్ఞాన విద్యలను నేర్చుకోవాలంటే ప్రధానేంద్రియం కన్ను. కన్ను అనగా జ్ఞానం. అన్ని వేల కన్నులు కలది అనగా సర్వ విజ్ఞాన స్వరూపిణి అని మంత్రశాస్త్రం చెబుతున్నది. పూర్వం ఇంద్రుడు గౌతమ మహర్షి భార్య అయిన అహల్యను చూచి మోహించి తెల్లవారుజామున గౌతముడు ఆశ్రమంలో లేని సమయం చూచి ఆమెతో కూడాడు. ఆపై రహస్యంగా జారుకోబోతుండగా గౌతముడు అక్కడికి వచ్చి విషయం కనిపెట్టి ఇంద్రుని శరీరం అంతా యోనులతో నిండిపోవాలని కఠోర శాపం ఇచ్చాడు. ఆ శాపానికి ఇంద్రుని శరీరం అంతా యోనులతో నిండిపోయింది. అప్పుడు ఇంద్రుడు అమ్మవారిని నిషిధ అనే పర్వతంపై సైకిత ప్రతిమను ప్రతిష్ఠించి వేయి తామర పువ్వులతో పూజించాడు. ఆ పూజకు అమ్మవారు ప్రసన్నురాలై అతనికి ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకోమంది. తన శరీరంపై ఉన్న యోనులను తొలగించమని ఇంద్రుడు కోరగా అమ్మవారు మహర్షి శాపం తొలగించరాదని, కానీ తనను పూజించిన ఇంద్రునికి వరం ఇవ్వాలి కాబట్టి అతని శరీరంలో తాను తన అంశతో చేరి యోనులను కల్లుగా మారుస్తానని వరమిచ్చింది. అప్పటి నుండి ఇంద్రుడు సహస్రాక్షుడయ్యాడు. ఇంద్రుని రూపంలో ఉండేది కూడా అమ్మవారే కనుక అమ్మ సహస్రాక్షి. ఓం సహస్రపదే నమః.
అమ్మవారికి అనంతమైన పాదాలున్నాయి. చరములు అనగా కదిలేవి. కదిలే వాటిల్లో కొన్ని రెండు కాళ్ళు కలవు, కొన్ని నాలుగు కాళ్ళు కలవి. వీటి కాళ్ళన్నీ అమ్మవారివే కనుక అమ్మ శక్తి లేనిదే ఈ జీవులకు పాద సంచారం లేదు కనుక అమ్మవారు సహస్రపాద. భువనేశ్వరి దేవికి చరాచర జగత్తంతా అవయవాలని, ఆ తల్లికి సృష్టికి అభేదం అని, అందువల్ల అమ్మవారు సహస్రపాద అనగా జగత్పాద అని దేవీ భాగవతం వల్ల తెలుస్తుంది. అమ్మవారి విరాట్ రూపంలో భూమి అమ్మవారికి పాదు అని దేవీ భాగవత బ్రహ్మాండ పురాణాలలో ఉంది. భూమి మీద పుట్టనిదే, ఇక్కడ తపస్సాధనలు చేయనిదే ఎవ్వరికీ మోక్షం రాదు. పరమ పాపాత్ముల నరకానికి పోయి అక్కడ శిక్షలు పూర్తయ్యాక కొంచెం కర్మశేషంతో భూలోకంలో జన్మిస్తారు. పుణ్యాత్ములు స్వర్గానికి పోయి అక్కడ సుఖభోగాలు అనుభవించాక తిరిగి భూలోకంలో కర్మశేషంతో జన్మిస్తారు. ఇలా ప్రతి జీవి తిరిగి భూమికి రావలసిందే. మోక్షానికి సాధనా స్థలం భూలోకం. కారణం ఏంటి? భూమి విరాట్ ముక్తికి పాదం అవ్వడమే. పాదం పట్టుకున్న వానికి ముక్తి సులభం. ముక్తికి ఆధారమైన శక్తి సహస్రపద అని ఈ మంత్ర మూలార్థం. శాశ్వత కైవల్య స్వరూపిణి అమ్మ అని ఉపనిషద్ వాక్యం. ఓం ఆ బ్రహ్మకీట జనన్యై నమః. అమ్మవారు సర్వలోక జనని, సమస్త ప్రాణులకు తల్లి. ఆ సమంత తనగా ఆ అనేది సంస్కృతంలో మొదలుకొని వరకు అనే అర్థంలో వాడతారు. బ్రహ్మ మొదలుకొని చిన్న పురుగు వరకు అందరికీ తల్లి అమ్మవారే అని పై మంత్రానికి అర్థం. గుణరూప కర్మాతీత అయిన పరాశక్తికి ఒకసారి క్షోభ్యత కలిగింది. ఆ కదలిక వల్ల అమ్మవారికి ఒక దివ్య మంగళ రూపం ఏర్పడింది. ఆ రూపం అనేక శక్తులను సృష్టించింది. ఆ శక్తి నుండే హరిహరులు పుట్టారు. హరినాభి నుండి తెల్ల తామర పువ్వు పుట్టింది. ఆ తామర పువ్వు నుండి హిరణ్యగర్భుడు అనే పేరుతో బ్రహ్మ పుట్టారు. ఆ బ్రహ్మ అమ్మవారి శక్తిని ధ్యానించి సృష్టి మొదలుపెట్టాడు. నరులను, యక్షరులను, అక్షోగణాలను, దేవగణాలను సృష్టించాడు. వృక్ష, పర్వత, నదీ నదాలను సృష్టించాడు. క్రమంగా చతుష్పాతులను, ద్విపాతులను సృష్టించాడు. తర్వాత చిన్న చిన్న క్రిములు, కీటకాలను సృష్టించాడు. కీటకం అంటే మరొక రూఢ్య అర్థం ఉంది. అదే సాలెపురుగు. సాలెపురుగు తన బొడ్డు నుండి దారాలను బయటకు తీసి వాటితో అల్లుతుంది సాలెగూడు. ఆ దారాలు తెగినా మరలా సృష్టించుకోగలుగుతుంది. ఆ దారం అనంతం. అందులో చిక్కిన చిన్న చిన్న దోమలు, ఈగలు అందులో ఇరుక్కొని పోయి నశించవలసిందే. దారాన్ని వెనక్కి తీసుకోగల శక్తి కూడా సాలెపురుగుకు ఉంది. అమ్మ శక్తి కలిగి ఇక ఇటువంటివెన్నో సృష్టించగలిగే అమ్మవారి అమోఘ శక్తి.
ఎటువంటిదో ఊహించలేం కనుక ఇటువంటి వారందరినీ కన్న తల్లిని ఈ నామంతో వేదం స్తుతించింది. ఓం ఆ బ్రహ్మకీట జనన్యై నమః అనే మంత్రాన్ని జపిస్తే విషం వల్ల ఎవరికైనా ప్రాణాపాయం ఏర్పడితే లేదా విష పదార్థాలు లేక పాడైన పదార్థాలను తిని ప్రాణాపాయ స్థితి ఏర్పడితే ఈ మంత్రజపం రక్షణనిస్తుంది. గండంలో ఉన్న వ్యక్తి గోత్రం పేరు చెప్పి నక్షత్రం కూడా చెప్పి ఈ మంత్రాన్ని వెయ్యి సార్లు జపించి ఒక నిమ్మకాయను అమ్మవారి సన్నిధిలో ఉంచి కుంకుమతో అద్ది ఆ వ్యక్తి పేరు మీదుగా దానిని ఎవ్వరూ తొక్కని చోట వేస్తే ప్రమాదం నుండి ఆ వ్యక్తి బయటపడతాడు. విషకీటకాల వల్ల శరీరం రంగు మారినా, అవయవాలు చచ్చుపడినా బిల్వ పత్రాలతో పూజిస్తూ అమ్మవారి విగ్రహానికి ఎదురుగా కూర్చొని ఈ మంత్రాన్ని వెయ్యి సార్లు జపిస్తూ పద్నాలుగు రోజులు నియమం ప్రకారం గడిపితే తిరిగి స్వస్థత పొందుతారు. ఓం వర్ణాశ్రమ విధాయిన్యై నమః. వర్ణాశ్రమాలు సక్రమంగా నడిపే తల్లి అమ్మవారు. విధాయిని అనగా విధించునది అని అర్థం. ఇలా చేసి తీరాలి అని ఆజ్ఞాపించడం విధించడం అని గ్రహించాలి. సృష్టి అంటేనే కర్మమయం. జీవుల కర్మల వల్లే జన్మిస్తారు, కర్మాచరణ వల్లే జీవిస్తారు. కర్మలే అందానికి మూలం. గుణాలను కర్మల బట్టి నా చేత నాలుగు వర్ణాలు సృష్టించబడ్డాయని శ్రీకృష్ణుడు చెప్పారు. కృష్ణుడు అమ్మవారి అవతారం. గుణకర్మలను బట్టి వర్ణాలను నియమించింది అమ్మవారే. నిజానికి జన్మకు వర్ణానికి సంబంధం లేదు, అది కేవలం గుణకర్మ సంబంధమే. ఆశ్రమాల వరుసగా బ్రహ్మచర్య, గృహస్థాశ్రమంని వానప్రస్థం వంటివి. ఈ ఆశ్రమాలు సక్రమంగా నిర్వహించుకోగలిగితే జీవితం ఆనందమయమవుతుంది. బ్రహ్మచర్యాశ్రమ స్వీకారం వల్ల విద్యాభ్యాసం క్రమం జరుగుతుంది. పూర్వం విద్యాభ్యాస కాలం పవిత్రంగా గడిచిందంటే కారణం బ్రహ్మచర్య దీక్షయే. అది లేక ఇప్పుడు భ్రష్టత పొందుతున్నారు. జీవులు విధించి వారి జీవితం సుఖమయం చేసేది అమ్మవారే. యజ్ఞాల వంటి కార్యక్రమాల వల్ల లోకానికి వర్షాలు, తద్వారా ఆహారాదులు లభిస్తున్నాయి. ఈ యజ్ఞాలన్నీ వర్ణాశ్రమ విధుల క్రిందకే వస్తాయని దేవీ భాగవతం చెబుతోంది. వీటిని సక్రమంగా సాగేలా చూసే వర్ణాశ్రమ విధాయిని అనే పేరు వచ్చింది. ఓం నిజాజ్ఞారూప నిగమాయై నమః.
అమ్మవారి ఆజ్ఞలకు ఒక రూపం కల్పిస్తే అవే వేదాలు. అనగా అమ్మ ఆజ్ఞ వేదం, వేదమే అమ్మ వాక్కు. అమ్మవారు వేదమాత. వేదాలు స్వయం వ్యక్తాలు. స్వయం సిద్ధ అయిన అమ్మవారికి నూరు రూపాలు. లోకశ్రేయస్సు కోసం వేదాలు జీవులెలా నడుచుకోవాలో నిర్ణయించాయి. వీటిని లోకంలోని పౌరులు ఎవ్వరూ తమ స్వార్థం కోసం కల్పించారని భావించడం పాపాత్ముల లక్షణం. వేదం మహారాజులాగా శాసిస్తుంది. ఆ శాసనాన్ని తలదాల్చే వారికి సర్వ సుఖాలు లభిస్తాయి. అమ్మ అనే మాటలోని సర్వజనులకు ప్రేమను పంచిపెట్టే తల్లికి తప్పు కనబడదు. తల్లి ఏం చెప్పినా అది పిల్లలను సరి అయిన మార్గంలో పెట్టడానికే తప్ప వారిని బాధించడానికి కాదు. బుగ్గ గిల్లి పాలు త్రాగిస్తుంది. ప్రేమతో లాలి వర్ణాశ్రమ విధర్మాలను లోక శ్రేయస్సుకే విధిస్తాయి. ప్రతి వ్యక్తి తన కర్తవ్యాన్ని సక్రమంగా నిర్వహిస్తే లోకం సక్రమంగా నడుస్తుంది. చేయవలసిన పని చేయకపోతే దానివల్ల ఇహం పరం రెండూ ఉండవు. వేదాలు, వేదాల నుండి పుట్టిన స్మృతులు, పురాణాలు, ఇది వీటన్నింటినీ శాస్త్రాలంటారు. ఈ శాస్త్రాలను ఆచరణలో పెట్టి తీరాలని గీతాచార్యుని బోధ. ఓం పుణ్య పుణ్య ఫలప్రదాయై నమః. శృతి, స్మృతి, పురాణేతిహాస సంహితలు అనబడేవి శాస్త్రాలు. మానవ జీవితం ఏ విధమైన ఒడిదుడుకులు లేకుండా సుఖంగా సాగడానికి, ఆరోగ్యం బాగుండడానికి, ఇహపరాలు రెండూ సమకూరడానికి పరమేశ్వరి వీటిని మానవులకు అందించింది. ఇవి చేయవచ్చని, ఇవి చేయకూడనివని ఈ శాస్త్రాల వల్ల మానవులకు గట్టిగా మహారాజులాగా శాసిస్తున్నాయి. వీటిని అంగీకరించిన వాడే పుణ్యాత్ముడు. వీటిని తిరస్కరించే వాడిని పాపాత్ముడని, నాస్తికుడని అంటారు. దేవుడిని నమ్మినా నమ్మకపోయినా ఆయన పట్టించుకోరు. శాస్త్రాలను తిరస్కరిస్తేనే ఆగ్రహిస్తాడు. శాస్త్రాలను నమ్మిన వారు ఆస్తికులని, నమ్మని వారు నాస్తికులని స్మృతులంటున్నాయి. శాస్త్ర విహిత కార్యాచరణం వల్ల పుణ్యం, శాస్త్ర నిషిద్ధ కర్మల ఆచరణ వల్ల ఆ పుణ్యం జీవు ఆచరణ వల్ల ఆ పుణ్యం జీవులు పొందుతారు. చేసిన ప్రతి కర్మకు తగిన ఫలం ఎవరైనా పొందవలసిందే. పుణ్యకర్మలకు ఇహపర సుఖాలు, పాపకర్మలకు దుఃఖాలను ఇస్తుంది అమ్మవారు. అవశ్యం అనుభవించి తీరవలసిన ప్రారబ్ధాన్ని కూడా తనను స్మరించి తన పాదాలను సేవించే వారికి తొలగించి రక్షిస్తుంది శ్రీమాత.